అక్క ఏంటి ఇంతలా రెడీ అయ్యావు, ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి అంటారా? ఎక్కడికి వెళ్ళట్లేదు, తాహిర్ స్కూల్ టైం అయితే అయిపోయింది, తీసుకురావడానికి అయితే వెళ్తున్నా. దానికి ఇంతలా రెడీ అవ్వాలా అని చాలా మందికి అనిపించవచ్చు. కాకపోతే అసలు విషయం ఏంటంటే నేను ఒకళ్ళకి మంచిగా కనిపించాలని రెడీ అవ్వను. నాకు నేను మంచిగా కనిపించడానికి, నాకు నేను హ్యాపీగా అనిపించడానికి రెడీ అవుతానన్నమాట. ఒక్కొక్కళ్ళకి ఒక్కో ఇంట్రెస్ట్, నీట్గా మంచిగా ఉండడం నాకు ఇంట్రెస్ట్ అన్నమాట. అలా అని చెప్పి ఏ కేజీలు కేజీల మేకప్ అయితే ముఖానికి పూసుకోను. జస్ట్ మినిమల్లో మినిమల్ స్కిన్ కేర్ అయితే తీసుకొని దానికి నా ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో అవి హైలైట్ చేసుకుంటా, అంతవరకు మాత్రమే. కొంతమంది ఎంతలా రెడీ అయినా కనిపించరు, కొంతమంది జస్ట్ ఊరికే కొంచెం ముఖానికి ఏదో ఒకటి పూసుకున్నా కానీ కనిపించేస్తారు. అది బేస్డ్ ఆన్ స్కిన్ టోన్ అన్నమాట. స్కూల్ అయిపోయింది కదా, మరి తాహిర్తో అక్కడ ఏం చేస్తున్నావు అని అంటారా? ఏం లేదండి, తాహిర్ కాసేపు ఆడుకుంటానని చెప్పారు. వెళ్ళి చేసే పనులు పెద్దగా ఏం లేదు కాబట్టి తాహిర్ని అయితే ఆడిపిస్తున్నాను అన్నమాట. లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగానే తాహిర్కి అయితే నేను అస్సలు బోర్ కొట్టనివ్వను నాకు చేతనైనంత వరకు. పిల్లలకి అలా చేయకు, ఇలా చేయకు, అది చెయ్యి, ఇది చెయ్యి అని చెప్పి వాళ్ళు ఏదో వింటుంటే అబ్బా మన మాట ఫుల్గా వినేస్తున్నారని మనం ఫీల్ అయిపోతాం. కానీ అసలు పిల్లలు బటర్ఫ్లైస్ లాంటి వాళ్ళండి. వాళ్ళు మంచిగా ఎగరాలి, వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసినప్పుడే కదా వాళ్ళేంటి, వాళ్ళ బిహేవియర్ ఏంటి, వాళ్ళ క్యారెక్టర్ ఏంటి అనేది మనకి తెలిసేది. ప్రతి మనిషికి ఒక్కో క్యారెక్టర్ ఉంటుంది. అలాగే పిల్లలకి ఏమీ తెలియని అమాయకత్వం అనేది ఒక క్యారెక్టర్ అన్నమాట. సో వాళ్ళని అమాయకంగానే ఉండనిద్దాం, అంతేగాని వాళ్ళ మనసులో చిన్నప్పటి నుంచి ఏదేదో చెప్పేసి వాటిని అలాగే ఉంచేసి వాళ్ళని పెద్ద చేసామనుకోండి, డెఫినెట్గా వాళ్ళైతే తిరిగి మనకి ఏదో ఒక రోజు అవే ఇస్తారన్నమాట. సో ఆలోచించండి, పిల్లల్ని గొంగలి పురుగులాగా ఉంచుతారా లేదంటే సీతాకోక చిలుకలాగా ఎగరనిస్తారనేది ఇంకా మీ ఇష్టం, ఎవరి ఒపీనియన్ వాళ్ళది. ఇక్కడైతే నా ఒపీనియన్ నేను చెప్పాను. నేనైతే తాహిర్ని వారిది ఏదైతే అమాయకత్వం అయిందో అది అలాగే నేను ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఆ చిన్నతనం అనేది మళ్ళీ తిరిగి రాదు, ఆ అమాయకత్వం అనేది పెద్ద అయ్యాక మనం చూడలేం కూడా. మీకు గనక వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తెలుసు కదా.
I am butterfly. Thanks for watching. Bye bye. నేను బటర్ఫ్లై లాగా ఉంటా. Thanks for watching. Bye bye.